నా భర్త బలహీనత నన్ను చాలా బాధపెడుతుండేది. అతనికి గతంలో ఆసక్తి ఉన్నా కానీ గతంలో ఏం చేయలేకపోయారు. డయాబెటీస్ కూడా ఉండటం వల్ల ఎప్పుడూ అలసిపోయేవారు. దాని గురించి మాట్లాడితే అతని కోపమొచ్చేది. ఒక భార్యకి ఇంతకంటే బాధేముంటుంది? మునుపటి ఉత్సాహం ఇంకా ఆసక్తి లేవు. అతని శరీరంలో శక్తి తగ్గిపోయింది. హార్మోన్లు తక్కువయ్యాయి. రాత్రి కాగానే నేను అలసిపోయాను, నేను కలవలేను అని చెప్పి పడుకునేవాడు. ప్రతి భార్యకు రాత్రి తన భర్తతో కలిసే హక్కుంటుంది. ఇలా ప్రతిరోజూ దూరమవుతుంటే మరి తట్టుకోలేం. ప్రతి భార్య కోరుకునేది సాకులు కాదు, ప్రేమానురాగాలు. ఈడీ, పీఈ, బలహీనత, అలసట, ముందస్తు స్ఖలనం, తక్కువ టెస్టోస్టెరాన్ మీ సంబంధాన్ని చెడుగా ప్రభావితం చేస్తాయి. ఎక్స్ట్రా టైం మీకు సహాయపడుతుంది. ఎక్స్ట్రా టైం మా సంబంధాన్ని బాగుచేసింది. అది అతని శరీర తత్వాన్ని మరియు సామర్థ్యాన్ని మెరుగుపరిచింది. ప్రతిరోజూ ఎక్స్ట్రా టైం క్యాప్సూల్స్ తీసుకుంటున్నాడు. ఇప్పుడు తను ఎల్లప్పుడూ మూడ్లోనే ఉంటున్నాడు. తనను తాను మలుచుకున్నాడు. అశ్వగంధ, సఫేద్ ముస్లి, శిలాజత్ వంటి పదార్థాలు అతనికి యవ్వన శక్తిని తీసుకొచ్చాయి. ఎక్స్ట్రా టైం ప్లస్ ప్లస్ క్యాప్సూల్స్ అద్భుతం. ఇప్పుడు ఏదైనా ఎక్స్ట్రా స్పెషల్. మనసు కోరుకున్నది తను చేయగలుగుతున్నాడు. ఇప్పుడు తన నోటి నుండి అలసిపోయానన్న మాట వినట్లేదు. అంతేకాదు, ఇప్పుడు మా బంధం చాలా స్పెషల్గా మారింది. శక్తి, ఆత్మవిశ్వాసం మళ్లీ తిరిగి పూర్తిగా వచ్చింది. క్రీమ్ వాడటం వల్ల ఇంకా లాభం వచ్చింది. తన ఆత్మస్థైర్యం రెండింతలు పెరిగింది. అవమానంగా ఫీలవడం తగ్గింది. నా దగ్గరికి రాలేకపోయేవాడు. ఇప్పుడు తన స్పర్శతో మునుపటి ఆనందాల వెలుగులు మళ్లీ చూశాను. భర్త రాత్రిపూట తన బాధ్యతను నిర్వర్తించినప్పుడు భార్య సంతోషంగా ఉంటుంది. అతను నేను అలసిపోయానని వెనుదిరిగినప్పుడు ఏ భార్యకైనా ప్రేమ తగ్గుతుంది. ఎక్స్ట్రా టైం స్టామినాను పెంచుతుంది. అది నా వివాహ బంధాన్ని తిరిగిచ్చింది. ఇప్పుడు తను మునుపటి కంటే మరింత చురుగ్గా, మరింత ప్రేమగా మారాడు. మీకు తెలుసా, నేను తనను ఉత్తేజపరిచే పని లేదు. అంతా ఎక్స్ట్రా టైమే చూసుకుంటుంది. పురుషుడు బలహీనపడటం వల్ల వివాహ బంధం కుంటుపడుతుంది. 40-45 సంవత్సరాల వయస్సు సమస్యే కాదు. నేను బలహీనుడినయ్యాననుకోవడం వల్లే సమస్య. ఎక్స్ట్రా టైం వారి శక్తి వ్యవస్థను, విశ్వాసాన్ని మరియు సమయాన్ని సరిచేసింది. నేను దీంతో చాలా సంతోషంగా ఉన్నాను. నిజంగా చెప్పాలంటే ఎక్స్ట్రా టైం మా సంబంధాన్ని మళ్లీ వేడెక్కించింది.